క్షయపై పోర్లో పెద్దలకి బీసీజీ టీకా వైద్యాధికారిని సిరిచంద్ర క్షయ వ్యాధిపై పోర్ను మరింత తీవ్రతరం చేయాలని ప్రభుత్వం సంకల్పించిన సందర్భంగా వయోజనులకి బీసీజీ టీకా ఇవ్వడానికి రంగం సిద్దమైనట్లు పల్నాడు జిల్లా కోసూరు మండలం కోసూరు పిహెచ్సి వైద్యాధికారి అన్నారు హసన్బాద్ సచివాలయంలో జరుగుతున్న వయోజన బీసీజీ టీకా కార్యక్రమం అమలు పరిశీలించారు సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల నాటికి చైర్యాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించాలనే లక్ష్యంతో పద్దెనిమిది పైబడిన వారికి టీకా వేయించాలని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంస్థ నిర్ణయించినట్లు ఆమె పేర్కొన్నారు పైబడిన వారు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలలోపు మొగసాగేవారు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరంలో అధుమైన వ్యాధిగ్రస్తులు ఎద్దు బరువుల నిష్పత్తి బిఎంఐ బాడీ మాస్ ఇండెక్స్ పద్దెనిమిది కంటే తక్కువ వారికి క్షేర వ్యాధిగ్రస్తుల కుటుంబాలకి రెండు వేల పద్దెనిమిది నుంచి టీబీ బారిన పడి చికిత్స పొందుతున్నవారు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి టీబీ వ్యాధిగ్రస్తులతో కాంటాక్ట్లో ఉన్నవారు ఈ వయోజన బీసీజీ టీకా వ్యాక్సిన్ని వేయించుకునేందుకు అర్హులని ఆమె తెలిపారు వీళ్ళకి చేస్తే బాగుంటుంది వీళ్ళలో కొంచెం రోగ నిర్ద తక్కువ ఉండొచ్చు అని చెప్పి వాళ్ళకి మళ్ళీ వేయడం జరుగుతుంది దానిలో ఆరు ఆరుగురు అరుగులుగా మన గవర్నమెంట్ నిర్ధారించింది దానిలో ఆరుగురు ఎవరు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరికన్నా షుగర్ ఉన్నా ఎవరికన్నా నెమ్మదిలో చే వ్యాధి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నా లేదు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైనా సరే లేదు ఒకవేళ వాళ్ళ బరువులు ఎత్తుకి వయసుకి సరిపడినంత బరువు లేకపోయినా వీళ్ళందరినీ ఏంటంటే అరుగులుగా ధృవీకరించి వాళ్ళకి ఇప్పుడు వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది మరి అప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ వేస్తారు కదా మాకు అప్పుడు అలా అయింది అని అంటే ఆ వ్యాక్సిన్ కి ఈ వ్యాక్సిన్ కి చాలా తేడా ఉంది ఈ ఇప్పుడు మీరు వేయించుకునే వ్యాక్సిన్ ఏంటంటే చిన్నప్పుడు మీరు ఎంచుకున్న వ్యాక్సిన్ కొత్తగా ఎవరు సృష్టించిన వ్యాక్సిన్ కాదు కొత్తగా ఈ మంచి వ్యాక్సిన్ కాదు సో ఈ వ్యాక్సిన్ వల్ల ఏమైనా అవ్వుదా ఏమైనా అవుతుందా అని భయపడక్కర్లేదు దీనివల్ల ఇంకా మంచి జరిగింది తప్ప చెడు అయితే జరుగు